సూపర్ స్టార్ మహేష్ బాబు, డైరెక్టర్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో మరో సినిమా అయితే రాబోతోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో ఒక సెన్సేషనల్ గా మారింది. రీసెంట్ గానే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో సంక్రాంతికి గుంటూరు కారం సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలుసు. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయిన ఈ సినిమా రీసెంట్ గానే సక్సెస్ఫుల్ గా రన్ ని కంప్లీట్ చేసుకుని ఓటీటీలో అయితే రిలీజ్ అయింది. అంతేకాకుండా మరికొన్ని రోజుల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ లో సినిమా కూడా స్టార్ట్ అవుతోంది. ఇదే గ్యాప్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ తో మరోసారి సినిమా చేయబోతున్నట్లు ప్రామిస్ చేశారట. ఈసారి మాత్రం వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఒక రీజనల్ మూవీ కాకుండా పాన్ ఇండియా సినిమా అయితే రాబోతుంది. ఈ ఉగాదికి స్టార్ట్ అవ్వాల్సిన రాజమౌళి సినిమా ఒకవేళ స్టార్ట్ అవ్వకపోతే మన సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు గురూజీ కాంబినేషన్ లో సినిమా స్టార్ట్ అవ్వడం మాత్రమే కాకుండా ఈ సినిమాని ఇదే ఇయర్ లో లేక నెక్స్ట్ ఇయర్ లో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. రాజమౌళి సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఎన్ని సంవత్సరాలు పడుతుందో మనందరికీ తెలుసు. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో రాబోయే సినిమా దాదాపు 4 సంవత్సరాల పాటు షూటింగ్ జరుపుకోవడం మాత్రమే కాకుండా ఈ సినిమాని తెలుగుతో పాటు ఆల్టర్నేటివ్ గా ఇంగ్లీష్ లో కూడా తెరకెక్కించబోతున్నారు. ఒకవేళ ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయినప్పటికీ కూడా మన సూపర్ స్టార్ మహేష్ బాబుతో మరియు గురూజీ కాంబినేషన్ లో పాన్ ఇండియా సినిమా అయితే ఉండబోతోంది. ప్రస్తుతం పుష్ప సినిమా కంప్లీట్ అయిన వెంటనే అల్లు అర్జున్ త్రివిక్రమ్ తో పాన్ ఇండియా సినిమా అయితే చేయబోతున్నారు. ఈ గ్యాప్ లోనే సూపర్ స్టార్ మహేష్ బాబుతో కూడా ఒక స్టోరీని రెడీ చేయబోతున్నట్లు రీసెంట్ గానే సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ గా మారింది. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో సినిమా వస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ సినిమా రిజల్ట్ తో సంబంధం లేకుండా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర అదే రేంజ్ లో హైప్ అయితే ఉంటుంది. ఈ హైప్ ని క్యాష్ చేసుకోవడానికి ఈసారి మాత్రం మన గురూజీ సూపర్ స్టార్ కోసం ఒక మంచి పీరియాడిక్ డ్రామా అయితే రెడీ చేయబోతున్నారు. అయితే ఈ పాన్ ఇండియా సినిమాకి కూడా గుంటూరు కారం సినిమా టీం పనిచేసే అవకాశం అయితే ఉంది. హారిక హాసిని బ్యానర్ తో పాటు ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన థమన్ కూడా సూపర్ స్టార్ తో మరోసారి పాన్ ఇండియా సినిమా అయితే చేయబోతున్నారు. అయితే ఇలాంటి బిగ్గెస్ట్ మాస్ కాంబినేషన్ లో సినిమా అంటే ఈ సినిమా అనౌన్స్మెంట్ కి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ సినిమా టీం మాత్రం సరైన టైం చూసుకొని సినిమాని అనౌన్స్ చేయబోతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.